హాయ్ అండి, ఇప్పుడైతే మేము మా మౌని వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. రూపాల ఇంటికాడ నైట్ బాగా ఏంటి బాతాకాన అయిపోయింది. ఇప్పుడైతే మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే పొన్న మార్కెట్ అయితే స్టార్ట్ అవుతాము. ఇలా 2 డేస్ అయితే ఎంజాయ్ చేస్తాము అని చెప్పుకోవడం తప్పగా నైట్ ఫుల్ పడుకుపోయాము, మాట్లాడింది ఏం లేదు. ఆసి పాప రిషి పాప అయితే రెడీ అయిపోయారు. వీళ్ళకి తినడానికి ఉంటే చాలు, ఇంకేమొద్దు. హాయ్ చెప్పండి.
Hi.
Hi bye. ఏం తింటున్నారు? ఇంత పెద్ద టీవీని మా రిషినే ఏం చేసావమ్మా?
బండి తగిలింది పడిపోయింది.
బండి తగిలింది పడిపోయింది, అదంతా చెప్పాలా అంటుంది. ఈ మా చెల్లెలు కబోర్డ్స్ ఇవన్నీ ఇలా చూస్తూ ఉండండి. ఇంకా ఇక్కడైతే మా మరిది డ్యూటీకి వెళ్ళిపోయాడు, తన కోసం అయితే గుడ్డు కైమా చేసేసాము. ఇంకా రైస్ మా స్టైల్లో ఓర్పు పెట్టేసాము. ఇంకా గిన్నెలన్నీ అయితే తోముతుంది మా చెల్లి. ఇంకా తను రెడీ అయితే ఇంకా స్టార్ట్ అవడమే. ఇంకా
స్నానమే చేయలేదు ఇంకా. ఓకే బాయ్. ఇప్పుడు నేను వెళ్ళడానికి అవ్వదు.
ఏ స్నానం చేయలేదా?
క్రికెట్ క్రికెట్ ఆడదావా?
ఏ ప్లేస్ సరిపోయిందా?
అక్కడ రేగుపళ్ళు డొక్కు 20 రూపాయలు అంట. అవైతే ఒక డొక్కు తీసుకున్నాము, ఎందుకంటే అవి పుల్ల పుల్లగా తీతీగా ఉంటాయంట, మా చెల్లికి ఇష్టం. ఇంకా తర్వాత అయితే లస్సీ తాగడానికి అయితే ఒక షాప్కి వచ్చాము. ఈ షాప్ అయితే మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, కానీ చిన్నప్పుడు వెళ్ళాము. తర్వాత ఒక 12 సంవత్సరాలు అనుకుంటా గ్యాప్ వచ్చింది. తర్వాత మళ్ళీ అప్పుడప్పుడు వెళ్తాం, కానీ అంత అబ్జర్వ్ చేయలేదు. కానీ అందరం ఒక్కడ ఉంటాం కదా, కొత్త డౌట్లన్నీ వచ్చేస్తాయి. ఇంకా మా చెల్లి అన్నది, అక్క చిన్నప్పటి నుంచి ఉన్నారు అతనేనా అనేసి అని. నేను కూడా అవును అయ్యి ఉండొచ్చేమో అనేసి అనుకున్నాము. ఇంకెందుకు లేట్, ఇంకా అతన్ని అడిగేశాను, మా చిన్నప్పటి నుంచి ఇక్కడ వచ్చి లస్సీ తాగుతున్నాము, మీరేనా ఈ షాప్ అప్పటి నుంచి మెయింటైన్ చేస్తున్నారు అంటే, అవునమ్మా మేమే అని చెప్పాడు అతను. 40 ఇయర్స్ అంట అప్పటి నుంచి అదే షాప్ అతనిది.
ఇంకా మేము పెద్దోళ్ళం అయిపోయి మా పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోయారు. లస్సీ టేస్ట్ మాత్రం సేమ్ అదే టేస్టు, చాలా టేస్ట్గా ఉంటుంది.
నేను వంతాయి
ఎందుకంటే ఆ లస్సీలో పాలు మీగడ వేస్తారు, ఎక్కడ వేస్తారో లేదో నాకు అంత తెలియదు, కానీ ఇక్కడ మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా తర్వాత అయితే మా పిన్నాళ్ళు ఇల్లు కొండపైన. ఇంకా అలాగెళ్ళి కేజీహెచ్ సైడ్ కూడా వెళ్ళొచ్చు. మేము మార్కెట్ నుంచి వెళ్తున్నాము. ఇంకా మా బుడంకాయలు ఇద్దరు టపా టపా అని మెట్లు అయితే ఎక్కేశారు. ఇంకా తర్వాత అయితే మా చెల్లెలు ఇద్దరు మెల్లగా వెనక్కి ఎక్కుతున్నారు. నేను వీడియో తీయాలి కదా, వాళ్ళు కవర్ అవ్వాలి కాబట్టి నేను ముందు ఎక్కాను మెల్లగా కష్టపడి. ఇంకా మా చెల్లి ఆపుతావా అనుకుంటూ వెళ్ళిపోతుంది, తనకి వీడియోస్ నచ్చదు. ఇంకా తర్వాత ఇద్దరు పిల్లలు అయితే వీళ్ళకి దారి తెలిసినట్టు ఫాస్ట్ ఫాస్ట్ నడుచుకుంటూ వెళ్తున్నారు. తర్వాత నేను కూడా దారి మిస్ అయిపోతున్నాను, నాకు అంత ఐడియా రాలేదు. ఇంకా వీళ్ళు ఫాలో అవుతూ అలా ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. తర్వాత అయితే మా మౌనిక ఇంట్లో నుంచి హాయ్ అనుకుంటూ బయటకైతే వచ్చింది. దానికి కూడా సెంటిమెంట్ ఎక్కువైపోతుంది ఈ మధ్యన, కాలు కడగండి అని చెప్పింది.
మౌని ఏం వండుతున్నావే?
ఇంకా లోపలికి వెళ్ళేసరికి వంట అయితే చేయలేదు. ఓరు నాయన వంట అప్పచెప్పేస్తుందా అనుకున్నాను, కాదు, తను ఫిక్స్ అయ్యింది తనే వండాలని.
పన్నీరు, గ్రేవీ, గ్రేవీ,
పన్నీర్ అయితే ఫ్రై చేసింది, ఇంకా రైస్ ఉంది.
రైస్.
అప్పటికి టైం 12:30 అయిపోతుంది. మాకైతే ఫుల్ ఆకలేస్తుంది. తనైతే నేను చేసేస్తాను, ఈ లోపల మీరు ముచ్చట్లు పెట్టండి అని చెప్పారు. ఇగో ఊరు నుంచి మా తమ్ముడు కూడా వచ్చాడు.
రిషి బిర్యానీ బాగుందా?
తర్వాత అయితే వంట అయిపోయిన వెంటనే ఫస్ట్ మా ఇద్దరు బుడంకాయలకైతే పెట్టేశాము, ఎందుకంటే వాళ్ళతో తలనొప్పి ఉండదు.
రిషి బిర్యానీ బాగుందా?
ఇంకా మేము అందరం కూర్చొని చక్కగా తినొచ్చు అనేసి అని.
అసి బాగుందమ్మా.
ఇంకా వీళ్ళు నేను అడుగుతున్నాను బిర్యానీ టేస్ట్ ఎలా ఉందంటే నువ్వు తింటావు కదా అని చెప్తున్నారు నాకు.
అలా ఉంటుంది మా పిల్లలు.
ఆల్రెడీ అయిపోయింది అక్క,
చూపించు.
ఇంకా మా చెల్లి తపాలు ఇంకా స్టవ్ పైనే
అయిపోయింది ఆల్రెడీ.
అయిపోయింది.
ఉంది, కొంచెం దమ్ అవ్వాలంటే వాళ్ళకి పైకి పెట్టింది, ఇంక సిమ్లో పెట్టి పెట్టింది. బిర్యానీ అయితే టేస్ట్ సూపర్గా ఉంది, బాగానే చేసింది, పర్లేదు.
టెన్షన్ పడుతుంది.
టెన్షన్
ఇంకో 10 మందికి వండేస్తుంది. ఇంకా ఇదైతే పన్నీరు, దానిపైన పెరిగేసింది, అదే క్రీమ్ అనుకోవాలంట. ఇంకా మేమైతే తినడానికి కూర్చున్నాము.
ముందు వేసుకుంటావా? టేస్ట్ చెప్పురా.
ఆడపిల్లకి ముందు మగవాళ్ళకి వేస్తారట.
అచ్చా అక్క, నువ్వు పెట్టినా కూడా
ఇప్పుడు నువ్వు డ్యూటీలో ఉన్నావా? అరే టేస్ట్ చెప్పురా ఫస్ట్.
ఏనక్క ఏ ఇవ్వు అక్క.
నాకేంటి నేను చెప్పలేక.
5:30కి వెళ్తావా?
ఇంకా మొత్తానికైతే బిర్యానీ అయితే ప్లేట్లో పెట్టేసింది. ఫస్ట్ మా తమ్ముడికి పెట్టాలి, అబ్బాయికి పెట్టాలంటే మా మౌని ఇప్పుడే మాకు కళ్ళు తెరిపించింది అన్నట్టు మేము నవ్వుకుంటూ ఇంకా టేస్ట్ అయితే చూస్తాము. ఇంకా బిర్యానీ అయితే ఫుల్గా తినేసిన తర్వాత నెక్స్ట్ చేసింది ఏంటంటే పడుకోవడమే కదా. ఇంకా నలుగురు మా అక్క చెల్లెలం కూర్చొని ముచ్చట్లు అయితే చక్కగా పెట్టాము. మా విన్నుబాబునైతే మా చెల్లి పడుకుని పెట్టింది, దానికి కూడా ప్రశాంతత వచ్చేసింది. తర్వాత అయితే మా అమ్మ వాళ్ళు నలుగురు అక్క చెల్లెలు. ఫస్ట్ ఆమె పిల్లలు మా చెల్లి నేను, సెకండ్ ఆమె పాప బాబు రూపా సాయి, తర్వాత ఆమె సతీష్ మౌనిక, లాస్ట్ పిన్నికి వచ్చేసి ఇద్దరు అబ్బాయిలు, వాళ్ళు భర్త జగది. ఇలా మేము 8 మంది పిల్లలం. లాస్ట్లో ఇద్దరు అబ్బాయిలు, ఫస్ట్లో ఇద్దరు అమ్మాయిలు.
అడిగాను.
ఇంకా తర్వాత అయితే సత్యనారాయణ స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ బయట నుంచి అయితే ఇలా చూస్తున్నాము.
ఎందుకంటే చుట్టూరు కట్టేసి ఉంది, చుట్టూ తిరిగి వెళ్ళాలి. ఇప్పుడు మేము ఆ కేజీహెచ్ డౌన్ దగ్గరికి వెళ్ళాలి. ఒకప్పుడు అయితే మా చిన్నప్పుడు ఇదంతా కొండ, ఇదంతా ఇసుక ఇసుక కొండ అనేవాళ్ళు. ఇంకా అక్కడే మా పిన్నాలవి రెండు చిన్న పురిళ్ళు ఉండేవి. ఆ ఇంట్లో ఉండేటప్పుడు మేము చాలా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఎందుకంటే ఇదంతా చెట్లు, ఆ ఇంటికి చిన్న దారి, పక్కన గుడి, భలేగా ఉండేది. కింద వ్యూ కూడా చాలా బాగుండేది. అప్పుడైతే కొండ మీద నుంచి కిందకి చూస్తే, లైటింగ్లు చూస్తే భలే సరదా అనిపించేది మాకు. ఇప్పుడు అదంతా మారిపోయింది, మొత్తం రోడ్డు అయిపోయింది. అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయిపోయింది. ఏదైనా గడిచిన రోజులు బాగుంటాయి. తర్వాత అయితే ఇగోండి మండపంకి అయితే వచ్చాము, కాసేపు కూర్చున్నాము, మా పిన్నితో మాట్లాడేసాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన టైం అయితే అయిపోయింది, ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. Bye bye, subscribe.